మంగళగిరి తాడేపల్లి బాలోత్సవ్ డిసెంబర్ ఇరవై ఒకటి, ఇరవై రెండు తేదీల్లో డాన్ బాస్కో హైస్కూల్లో ఉత్సాహభరిత వాతావరణంలో కొనసాగింది. తొలి రోజు బాలోత్సవాన్ని ముఖ్య అతిథిగా హాజరైన నగరపాలక సంస్థ కమిషనర్ వి నిర్మల్ కుమార్ ప్రారంభించి స్ఫూర్తిదాయక ప్రసంగం చేశారు. విద్యార్థిని విద్యార్థుల్లో సాంస్కృతిక కార్యక్రమాలు, నాయకత్వ లక్షణాలు పెంపొందించడంతో పాటు సామాజికంగా అవగాహన పెరిగేలా స్ఫూర్తిని కలిగించేందుకు బాలోత్సవం నిర్వహిస్తున్నారు. మూడు, నాలుగు, ఐదు తరగతుల విద్యార్థిని విద్యార్థులను సబ్ జూనియర్స్గా, ఆరు, ఏడు తరగతుల వారిని జూనియర్స్గా, ఎనిమిది, తొమ్మిది, పది తరగతుల వారిని సీనియర్స్ విభాగాలుగా వివిధ అంశాలపై పోటీలు నిర్వహించారు. ఆయా పోటీల్లో విద్యార్థిని విద్యార్థులు పెద్ద సంఖ్యలో పాల్గొని తమ ప్రతిభా పాటవాలను కనబరిచారు.
అన్నపూర్ణ మా భారత జనని, ఈ జగతికే అన్నపూర్ణ మా భారత జనని. ప గమ ప గమ ప స ని ప మా మా సగమ సగమ ప మ గ స ప గమ ప గమ ప స ని ప మా మా సగమ సగమ ప మ గ స. నిశ సంహారిణి సమయ స్ఫూర్తిదాయిని.
శుక్రవారం రాజ్యసభ మాజీ సభ్యులు పి మధు బాలోత్సవానికి విచ్చేసి ఆసాంతం తిలకించి నిర్వాహకులను అభినందించారు. అలాగే పిల్లలను చైతన్యపరుస్తూ మధు స్ఫూర్తిదాయక ప్రసంగాలు చేయడంతో పాటు ప్రత్యక్షంగా ఆయా పోటీలను తిలకించి చిన్నారులకు అభినందనలు తెలిపారు. మంగళగిరి తాడేపల్లి బాలోత్సవానికి గౌరవాధ్యక్షులుగా ఆంధ్ర నాటక కళాసమితి అధ్యక్షుడు నన్నపనేని నాగేశ్వరరావు, అధ్యక్షుడిగా Nirmala junior college principal V V Prasad, ప్రధాన కార్యదర్శిగా K L U assistant professor K Sripathi Rai, కోశాధికారిగా సీనియర్ జర్నలిస్టు గాదే సుబ్బారెడ్డి వ్యవహరిస్తున్నారు.
విద్యా విజ్ఞాన అభివృద్ధిని సాధించేదానికోసం ఈ బాలోత్సవాలు ఉద్దేశించబడ్డాయి. చిన్నపిల్లల్లో చిన్న వయసులోనే మంచి భావాలు అర్థమైతే బాగా చదువుకునేదానికి, బాధ్యతతో అభివృద్ధి అభివృద్ధిలోకి వచ్చేదానికి, తల్లిదండ్రుల ఎడల గురువుల ఎడల గురుతర భావం పెరిగేదానికి, విద్యాబుద్ధులు ప్రత్యేకంగా నేర్చుకునేదానికి కూడా ఈ బాలోత్సవం ఉద్దేశించబడ్డది. బాల బాలబాలికలకి ఎంతో గొప్పగా ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు ఈ బాలోత్సవాలకు వచ్చేటువంటి విద్యార్థులకి తర్ఫీదిచ్చి పంపిస్తున్నారు. ఒక నాటిక చూశాను నిన్న నేను విజయవాడలో. ఆ నాటికలో సందేశం ఏమిటి అనంటే, బాగా తాగినటువంటి తండ్రి భార్యని కొట్టడం, భార్య దగ్గర ఉన్నటువంటి డబ్బంతా కూడా గుంజుకుపోవడం, ఇద్దరు పిల్లలు ఉంటే ఆ పిల్లలకి భోజనం లేకుండా ఆకలితో వాళ్ళు అలమటించడం చిత్రీకరించారు. ఒక నాటిక. దానికి స్క్రిప్ట్ రాయడం, దానికి డైరెక్షన్ చేసి యాక్షన్ చేయడం. ఒక చిన్న పాప, అంత సైజు ఉంటుంది పాప, ఆ పాప సినిమా యాక్టర్ అవుతుందా గ్యారంటీగా రాబోయే రోజుల్లో అని చెప్పాను నేను నేను అంత గొప్పగా ప్రదర్శించారు. విద్యార్థుల్లో చిన్నతన చిన్న వయసులోనే విద్యార్థుల్లో ఎన్నో రకాలైనటువంటి వాళ్ళ సామర్థ్యానికి సంబంధించిన ఎన్నో రకాలైనటువంటి బహుముఖమైనటువంటి ప్రజ్ఞా పాఠవాలు ఉన్నాయి విద్యార్థుల్లో. వాటన్నిటిని వెలికి తీసేదానికోసమే, ఒక్కొక్కరి యొక్క శక్తి సామర్థ్యాలు ఏమిటో వెలికి తీసేదానికోసమే ఈ బాలోత్సవాలు ఉద్దేశించబడ్డాయి. అందుకని బాలోత్సవాల్ని ఇక్కడ నాగేశ్వరరావు గారు, ప్రసాద్ గారు ఇలాంటి వాళ్ళ యొక్క ఆధ్వర్యంలో ఇక్కడ ఈ బాలోత్సవాలు జరుగుతున్నాయి. ఈ నాగేశ్వరరావు గారిని, ప్రసాద్ గారిని, నిర్వాహకులందరినీ కూడా అభినందించడం కోసం నేను ఇక్కడికి వచ్చాను. ఇక్కడ నిర్వహిస్తున్నటువంటి తీరు చూస్తుంటే చాలా సంతోషం వేస్తూ ఉంది. మీరు బాగా నేర్చుకొని ఈ ఈ పద్యం పద్యం చెప్పేటువంటి పద్ధతిని నేను కూడా వింటాను, నేను కూడా వినాలనుకుంటున్నాను. అక్కడ అవతల ఉపన్యాసం చెప్పేటువంటి ఒక శిబిరం నడుస్తూ ఉంది, దాన్ని కూడా వింటాం. ఇది మీ దీంట్లో ఇంకా మరిన్ని మంచి పద్ధతులు అభివృద్ధి చేసి దీన్ని ఇంకా పైకి తీసుకొచ్చేదానికి ఏం చేయాలనేటువంటిది మేము ఆలోచిద్దాం. అందరికీ నమస్కారం. ఒక తల్లి బిడ్డల్ని ఏ రకంగా అయితే దగ్గర తీస్తుందో, టీచర్ కూడా విద్యార్థుల్ని తల్లిలాగా ప్రేమించి వాళ్ళని దగ్గర తీసుకొని పాఠాలు చెప్పాలనే ఒక అంశం. కొట్టకూడదు, ఏ టీచర్ కూడా పిల్లల్ని కొట్టకూడదు. ఈ రెండు ఈ రెండు అంశాలు నువ్వు చెప్పుంటే ఇంకా బాగుండేది. ఓకే, కూర్చో.
మీరు అమ్మ మధు గారని ఎంపీ అంటే మా మెంబర్ ఆఫ్ పార్లమెంట్ చేశారు. మీరు అందరూ తెలవకపోవచ్చు, విజయవాడ పెద్ద
గో- ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నాను, మంగళగిరి. నాకు ఇచ్చిన అంశం పేరు పిల్లలు తల్లిదండ్రుల్ని గురువుల్ని గౌరవించాలనే అంశం ఇచ్చి ఉన్నారు. ఆ, పిల్లలు తల్లిదండ్రుల్ని గురువుల్ని ఎందుకు గౌరవించాలంటే వాళ్ళు మనల్ని పో పెంచి పోషించి మంచి మార్గాల్లో నడిపిస్తున్నారు. అందుకు అందుకు వారిని మనం గౌరవించాలి. అలాగే పెద్దలు చెప్పినట్లు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అన్నట్లు తల్లిని ముందు ఎందుకు గౌరవించాలో మాట్లాడుకుందాం. ఎందుకంటే తల్లి తొమ్మిది నెలలు మనల్ని మోసి కని పెంచి మోసి కని పెంచి తన పొత్తిళ్ళలో చాలా జాగ్రత్తగా చూసుకొని చాలా జాగ్రత్తగా చూసుకొని మనల్ని పెంచుతుంది. అలాగే తండ్రి, తల్లి తొమ్మిది నెలలు మోస్తే తండ్రి మనల్ని జీవితాంతం మోస్తాడు. మనకున్న ఇబ్బందులను బట్టి అన్ని విషయాల్లోనూ తండ్రి మనకి తోడుగా ఉంటాడు.
The Mangalagiri walkers welfare association గౌరవాధ్యక్షులు, బాలోత్సవ్ ఉపాధ్యక్షులు మంచ విజయమోహన్ రావు, అధ్యక్షులు పుప్పాల కోటేశ్వరరావు, కార్యదర్శి వీసం వెంకటేశ్వరరావు, కోశాధికారి గోలి బాలమోహన్, సీనియర్ సభ్యులు బాలోత్సవ కార్యక్రమాన్ని తిలకించి పులకించారు. తమ అసోసియేషన్ తరపున బాలోత్సవ నిర్వాహకులకు పదివేల నూట పదహారులు విరాళంగా అందజేశారు. బాలోత్సవ ఉపాధ్యక్షులు గోపాలం సాంబశివరావు, ఆర్ ఆదినారాయణ, కార్యదర్శులు జె శేషయ్య, శ్రీలక్ష్మి, విజయ విద్యా సంస్థల director Pragada Rajasekhar, S S L M Chaitanya high school director Sinde Balakrishna తదితరులు బాలోత్సవ కార్యక్రమాన్ని పర్యవేక్షించారు.
ఈ స్కూల్కి సంబంధించిన సార్ కానీ మేడం కానీ వచ్చి రిజిస్ట్రేషన్ ఆఫీస్.
నా బుక్స్ ఆ అమ్మాయిని ఇవ్వమంటే నన్ను ఇలాగా చూసింది, నీకు తెలుసా?
ఆ, ఒక పని చేద్దాం, అన్ని అమ్మాయికే ఇచ్చేసేద్దాం. వర్కులు చేయమని బట్టలు కూడా అమ్మాయికే ఇచ్చేద్దాం.
ఆ సరే, తనకే.
ఏదా అమ్మాయి?
ఎక్కడున్నా సరే స్టాల్ దగ్గరకు వచ్చి
ఎక్కడుందో ఏంటో. నేను వెళ్ళి తనకి ఇచ్చేసి రాపో బట్టలన్నీ.
మీ టీచర్స్ అందరూ మీకోసం వెయిట్ చేస్తున్నారు.
ఇదిగో ఈ బట్టలన్నీ ఉతికే.
సాయి విద్యానికేతన్ కొత్తపేట.
ఏ అంట్లు కడిగిందా ఇందాక తను?
రిజిస్ట్రేషన్ ఇంకా అవ్వలేదు,
నా వర్క్ రాసి పెట్టింది, మీది రాసిందా?
నన్ను అది నేను బుక్ ఇవ్వలేదు, నేను రాసి.
ఎంపీయూపీ ఉండవల్లి.
ఏ లంచ్ టైం కొట్టారు, పాండి వెళ్దాం.
రిజిస్ట్రేషన్ కంప్లీట్ చేయలేదు, ఫైన్.
ఏంటండి అలా అరుస్తున్నారు? ఒరే ఒరే ఓరి భగవంతుడు, అయ్యో అయ్యో, లెగవండి లెగవండి లెగవండి. ఒరే మీ మొహాలు మంట, ఈ రోజు మీకు భోజనం లేదు, పోండి.
ఎంపీఎస్ ఎస్సీ కాలనీ చాచా.
అయ్యో లెగవండి. ఈ తింగరి వాళ్ళతో మనం పడలేము, కానీ వీళ్ళని ఇంట్లో నుంచి పంపించేద్దామండి. ఏమోలే ఆనందం, పాపం అమాయకులు వాళ్ళు, వాళ్ళకి మనం కాక ఇంకెవరు ఉన్నారు? నిదానంగా వాళ్ళే తెలుసుకుంటారులే. నా మాట ఎప్పుడు విన్నారనుక వెళ్ళాల్సిందే కదా. ఎలా ఎలా? ఒక పని చేద్దాం రా, పగలంతా నది విశ్రాంతి తీసుకుందాం రా. సరేరా. అరే చీకటి పడిందిరా, నది నిద్రపోయిందో లేదో నేను వెళ్ళి చూస్తాను రా.
సరేరా. ఏమైందిరా? నదికి కోపం వచ్చినట్టుందిరా. ఎందుకురా? నేను నిప్పు కర్రను నదిలో ముంచానురా. నదికి కోపం వచ్చినట్టుందిరా. ఇంకా నిద్ర లేచే ఉందనుకుంటారా?
ఏమైందిరా మీకు? ఎందుకు అలా ఏడుస్తున్నారు? గురువుగారు, గురువుగారు, ఏమైంది మీకు? ఎందుకు అలా ఏడుస్తున్నారు?
బాలోత్సవ్ ముగింపు సందర్భంగా నిర్వహించిన బహుమతి ప్రదానోత్సవ సభలో బాలోత్సవ్ ప్రతినిధులతో పాటు Rotary Club of Mangalagiri project chairman Anil Chakravarthy Isunuri, president Ande Revanth, project director Ande Muralimohan Rao, Amaravati Balotsav ప్రధాన కార్యదర్శి కొండలరావు, పిల్లల వైద్య నిపుణులు కేవీఎస్ సాయి ప్రసాద్, అమరావతి బాలోత్సవ్ వ్యవస్థాపకులు Pinnamaneni Muralikrishna, Don Bosco high school ప్రతినిధులు ఫాదర్ పీకే జోష్, హెచ్ఎం ఫాతిమా రాణి తదితర ప్రముఖులు బాలోత్సవ విజేతలకు బహుమతి ప్రదానం చేశారు. విజేతలకు బహుమతులను మంగళగిరి రోటరీ క్లబ్ స్పాన్సర్ చేసింది. మంగళగిరి తాడేపల్లి బాలోత్సవ్ విజయవంతంగా ముగియటంలో సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్కరికి బాలోత్సవ్ నిర్వాహకులు ధన్యవాదాలు తెలిపారు.